V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పూజిత శృంగారరస సంపూర్ణ జయాజాలంధర స్థిత ఓఢ్యాణపీఠ నిలయ బిందుమండలవాసిని అరహో యాగ క్రమారాధ్యా రహస్య తర్పణ తర్పిత సద్య ప్రసాదమే విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాట్పుణ్య పరిపూజిత. జగదం జగదం జగదం. అనసూయ, లోపలికి రా.
అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా?
లేదు, అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి.
అనసూయ,
తలుపు మోయి. అనసూయ, ఇలా రా, నీతో కొంచెం మాట్లాడాలి. ఇది మన ఇద్దరికి ఒక అగ్ని పరీక్ష. నీ సాయం లేకపోతే నేనొక్కడిని ఇది భరించలేను. నేను మంచి చేస్తున్నానో చెడు చేస్తున్నానో నాకు తెలియదు. మంచి చేస్తున్నానని అనుకుంటాను, లేకపోతే ఎవరికి వినబడిని ఆ గుడి గంటలు నా ఒక్కడికే వినిపించవు. నేను చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు. నిన్ను చాలా బాధ పెడుతున్నాను. అనుభవించవలసిన వయసు అడవి కాచిన వెన్నెలు చేస్తున్నాను. నన్ను క్షమించు. మనం అందరిలాంటి వాళ్ళు కాము. ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు. ఇది ఇది చెప్పడానికే పిలిచాను.
పుత్రిణ ఇదం నమః ఉక్థ ఉక్థే సోమ ఇంద్రం మమాదనీతే నీతే మఘవానకం సుతాస యదేకం సవాద పితరన్న పుత్రాస్తమానదక్ష అవతే భవంతే స్వాహా. ఓం సువనమసి, ఓం సువనమసి, ఓం సువనమసి.
అనసూయ, అప్పుడప్పుడు వచ్చిపోతుండమ్మా.
అలాగే, మా అత్తగారిని అడిగి వస్తానండి.
ఇంటి దగ్గర దింపిరా.
పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే. ఇది పరమ పాపం. అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా. నా అంతట నేను ఎలా కలుగు చేసుకోవటం? అప్పికొండ స్వామి గాని అమ్మవారు గాని చెప్పేదాకా నేను ఏదీ చెయ్యను. అసాధ్యం కూల్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను.
మా ఇంట్లో పూజ అయ్యండి.
అలాగా, బాగున్నాయి. ఈ ఇంట్లో కూడా ఎవరైనా పుణ్యాత్ములుంటే మా వారి కష్టాలు గట్టెక్కేవి. మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని కన్న తల్లిలా కాపాడుతున్నారు. లేకపోతే నా పసుపు కుంకుమలు ఏనాడో మంట కలిసేవి.
అంత మాట అనకండి. మీకు పిల్లడు పుడితే అన్నీ సర్దుకుపోతాయి.
మీకు పిల్లలున్నారా?
సన్యసించిన వారికి పిల్లలు కూడానా? మా వారి బ్రతుకంతా అమ్మవారి సేవకే మీద కట్టారు.
ఏమిటి నన్ను రమ్మన్నావుట?
లింగయ్యతో చెప్పాను, నీకు రావాల్సింది తీసుకుని దయచేయి.
ఏ పాపం అక్కుపక్షి వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెరగా ఉందా?
కన్నెర్రా కాదు, కడుపు మంట కాదు. ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్త నూరు పోస్తున్నావు. అది నోటికి వచ్చినట్టు అలా వాగుతోంది, చిన్న పెద్ద లేకుండా ఎదురు తిరుగుతోంది. దాన్ని
నళ్ళు దాని మొగుడిని చిత్తవత చేశావు, ఇప్పుడు అమాయకురాలను సాధిద్దాం అనుకుంటున్నావా?
అమాయకురాలా, దేవాంతకురాలు, చిత్రాణి. అది మొగుడు చాటును ఎన్ని ఆటలైనా ఆడుతుంది.
భయమూర్తి, ఈ నోటికి ఉచ్చం నీచం లేదు. ఈ ఇంటి కోడల్ని పట్టుకుని అంత మాట అంటావా?
ఉన్న మాటే అంటున్నాను. వాసుని చూశావుగా, వాడు ఎన్ని జన్మలెత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలడా? ఆ కడుపు కారకులు ఎవరో ఏమిటో నువ్వు చెప్పమంటావా?
నోర్ముయ్!
అబద్ధం,
నోరు మూయవలసింది నేను కాదు, నేను
వస్తానండి, వెళ్ళొస్తాను పిన్ని
అబద్ధం,
చెప్పేది నువ్వే నోరు మూసుకుని విను.
గారు.
ఏమిటి వినేది? చండాలుడా, లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచన ఉన్న పాపానికి ఆ పిల్లకి అంతటి అపవాదంత కడతావా? ఛీ! నువ్వు మనిషివి కాదు, వావి వరస లేని పశువు.
అబద్ధం,
సర్లే,
నీ ముఖం చూస్తేనే పాపం చుట్టుకుంటుంది. నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో.
నిన్ను నిన్ను కుక్కల చేత కనిపిస్తాను, చెప్పు తీసుకు కొడతాను. విశ్వాసఘాతకుడా, మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను. ఆ
అబద్ధం.
ఇదిగో కొంచెం ఆగమ్మా. నువ్వు పరశురామయ్య పెళ్ళానివి కదూ? ఎంత ముద్దొస్తున్నావు. కట్టుకున్నవాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. నీ అందం వృధా కాకూడదు. రా, పైకి వెళ్ళ. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? పో లోపలికి, గొడ్డాలి పీనుగా.
పాపాలు తొలగించే మార్గం చెప్పడానికే వచ్చాను. దేవుడి పాపాల పుట్ట.
అవును తల్లి,
దానికి కారణం భైరవమూర్తి.
భైరవమూర్తి,
ఏమిటి?
నీకు విషయం చెప్పాలి. నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను.
అప్పికొండ స్వామి?
అవును, ఆయన నాకు వేరిచ్చారు. అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు. ఎందుకిచ్చారో అప్పుడు నాకు బోధపడలేదు. అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది. ఆ పాపం ఈ దేవుడిలోనే పెరుగుతుంది అని చెప్పింది. అప్పటికీ నాకు అర్థం కాలేదు. అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది.
ఏమిటి?
నువ్వు పాపాత్ముడివి. నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది. దాన్ని నాశనం చెయ్యాలి. ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం, అమ్మవారి ఆదేశం. నువ్వు ఒప్పుకుంటావా?
ఎలా ఎలా ఒప్పుకోను? నేను పాపాత్ముణ్ణి, కానీ ఓ కడుపులో పెరుగుతున్న బీజాన్ని నిర్దాక్షిణ్యంగా.
ధర్మ సంరక్షణలో దాక్షిణ్యానికి తావులేదు. ఆ కడుపులో ఉన్న నీ పాపం నిర్మూలం కాకపోతే నువ్వు అధోగతి పాలవుతావు.
నన్ను రక్షించు, నన్ను రక్షించు. నీకు కావలసినంత సొమ్మిస్తాను, నన్ను రక్షించు.
నాకేం అక్కర్లేదు. నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను. నిన్నే కాదు, అందరినీ రక్షిస్తాను, అందరినీ రక్షిస్తాను.
అనసూయ, అనసూయ, నిద్రపోతున్నావా? తాచమని ఇచ్చాని ఆ వేరు పట్రా. కమండలంతో నీళ్లు పట్రా. సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వముద్రాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వవర్ణాత్మికే సర్వరూపే జగన్మాతృకే భూజగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి మాం దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమో.
ఇది ఇది ఎవరి కోసం?
జయ మాతంగతనే జయ నీలోత్పలచ్యుతే జయ సంగీత రసిక జయ లీలాశుకప్రియ జయ జననీ సుధా సముద్రాంతరజన్మణి ద్వీప కదంబ కాతారవాసప్రియే సుస్నిగ్ధ నీలాలక శ్రేణి శృంగారికే లోక సంభావతే కామలీలా ధనుస్సన్నివ భ్రూలతా పుష్ప సందేయ కృచ్చారుగో రోచనాపంత కేళి. ఈ తీర్థంతో దేవిడిని దీవించడానికి వచ్చాను. అమ్మవారు ఆదేశించారు, అప్పికొండ స్వామి ఆశీర్వదించారు. నేటితో మీ పాపాలన్నీ ప్రక్షాళనం చేస్తాను.
నేనేం పాపం చేయలేదే పార్వతి. బాబు, మా వాసుని దీవించండి. పాపం చాలా బాధలు పడ్డాడు.
వాసునే కాదు, భార్యాభర్తలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో.
నమస్కారం.
తీర్థం పుచ్చుకోమ్మా. అతని భవిష్యత్తు బాగుంటుంది. మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది. తీర్థం పుచ్చుకోమ్మా.
నన్ను అమ్మా అని ఎందుకు పిలుస్తారు?
సహజంగా స్త్రీ మాతృమూర్తి కనుక. ఓంకార పంజరశుకీం ఉపనిషద్ ఉద్యాన కేళీకలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయేత్ గౌరీం. తీర్థం పుచ్చుకో.
ఆయన కళ్లకు తీర్థం ఎందుకు రాశారు?
జగదం, కొన్ని ప్రశ్నలు వేయకూడదు, కొన్ని సమాధానాలు చెప్పకూడదు. నీకు భర్త క్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను.
ఆగండి, ఆ తీర్థం పుచ్చుకుంటాను గాని ఆయన కళ్ళకెందుకు రాశారో దయచేసి చెప్పండి.
ఇది మీ మంచి కోసమే గాని ఇందులో నాకేమీ స్వార్థం లేదు. అతని కళ్ళు ముందున్న చీకటిని తొలగించడానికే అలా చేశాను.
తీర్థం ఇవ్వండి.
మాతా మరకత శ్యామ మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షే కళ్యాణి కదంబ వనవాసిని కొండస్వామి.
మీ అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా?
నువ్వెలా నవ్వగలుగుతున్నావు? నీ పాపాల మూలంగా పతనమైన వాళ్ళ మీద నీకు జాలి దయలేదా?
నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు. ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.